చాలా బాగుందన్న. ఎంటర్టైన్మెంట్, రొమాన్స్, కామెడీ, ప్రతి ఒక్కటి స్క్రీన్ ప్లే, ప్రొడక్షన్ వాల్యూస్ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. కిరణ్ అబ్బవరం అన్న లాస్ట్ కాతో హిట్ కొట్టాడు, దీంతో డబల్ హిట్ కొట్టాడు. సెకండ్ హాఫ్లో ఎమోషన్ సీన్స్ కానీ, తండ్రి సీన్స్ కానీ, ప్రతి ఒక్క యాక్టర్ వెన్నెల కిషోర్ కామెడీ కానీ, ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్గా చేసిన ప్రతి ఒక్కరు చాలా బాగుంది. హీరోయిన్ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అంటే తను వేరియేషన్ చూపెట్టడంలో సైకోగా అండ్ లవర్ చాలా బాగా చూపించారు. ఆ డైరెక్టర్ కొత్త డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చారు కదా, తను అనుకున్నదైతే నిలబెట్టుకున్నాడు.
రొమాంటిక్స్ డోస్ ఎక్కువైపోయింది.
రొమాంటిక్ అంటే స్టోరీలో అంటే ఆ స్టోరీ పరంగానే వస్తుంది. సో బయట స్క్రీన్లో చూస్తాం కానీ ఆ స్టోరీ సినిమా చూస్తే మీకు ఈ డోస్ కూడా అవసరమే, హీరోకి ఆ డోస్ అవసరం. ఆ స్టోరీలో ట్రావెల్ అవుతున్నప్పుడు తను పడే టెన్షన్కి ఆ డోస్ అవసరం అని మనం రియలైజ్ అవుతాం చూసిన తర్వాత.
ఆల్కహాల్ డోస్ కూడా బాగానే తీసుకున్నారు.
చాలా అస్సలు చెప్తున్నా భయ్యా, మీరు కిరణ్ అబ్బవరం నుంచి ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటి సినిమా ఇస్తాడని. ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయకుండా మనం కొత్తగా ఇచ్చిండు అనుకో, జనాలు సాటిస్ఫై అవుతారు. ఒక టికెట్ పెట్టిన దానికి 2.5 అవర్స్ ఏంది నవ్వుకోవాలి, ఎమోషన్ బట్టి ఎంజాయ్మెంట్ కోసం వస్తారు. ఆ ఎంజాయ్మెంట్ మాత్రం 100% ఇచ్చిండు కేక్ ర్యాంప్.
దివాళికి ఒక పటాక్తో అంటే ఏ పటాక్తో
డబల్ డబల్ కే ర్యాంప్ ఇచ్చిండు అన్న. ఈ దీపావళి విన్నర్ కే ర్యాంపే. సో నేను అన్ని సినిమాలు చూశాను. సో కే ర్యాంప్ అయితే ఈ దీపావళి విన్నర్. Thank you.
అలానే ఏం కాదు, ఆ సినిమా కాన్సెప్ట్ అలాంటిది. అదే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఏ మాత్రం తగ్గకుండా డైరెక్షన్ కూడా చాలా బాగా తీశారు. సినిమా అయితే ఈ దివాళికి అయితే కిరణ్ అబ్బవరం హిట్ కొట్టాడు. సాయి కుమార్ తండ్రి కొడుకుల బాండింగ్ అయితే చాలా బాగా అనిపించింది. అది కళ్యాణ మండపం సినిమాలో కూడా వీళ్ళిద్దరే కాంబినేషన్ ఉంది. మళ్ళీ ఈ సినిమాలో కూడా చాలా బాగా అనిపించారు.
సినిమాకి ప్లస్ మైనస్లు అంటే ఏం చెప్తారు?
ప్లస్లు మైనస్లు అంటే ఏం లేదు, అన్ని ప్లస్లే. చాలా బాగుంది. Thank you.
బాగుంది.
అంటే ఏంటి ప్లస్ ఏమంటారు సినిమాకి? ప్లస్ ఏమున్నాయి?
కిరణ్ అబ్బవరం యాక్టింగ్ చాలా చాలా బాగుంది, సూపర్. కామెడీ బాగుంది, యాక్షన్ బాగుంది.
అంటే దివాళీ పటాక్ అనొచ్చు, దివాళీ పేలుతుంది అనొచ్చు. ఈ దివాళికి పేలే సినిమా అంటారా? Family
Deepavali blockbuster, super.
Naresh timing మొగాన గుడ్డే అన్న, మొగాన గుడ్డే. డైలాగ్ అదిరిపోయింది, మామూలు లేదు.
సినిమా రేటింగ్ ఎంత సార్?
సినిమా అన్న 4.5.
సార్ ఎలా ఉంది సార్ మూవీ ఎలా ఉంది?
చాలా బాగుందన్న. సో సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ కిరణ్ గారు కూడా చాలా బాగా చేశారు, చాలా మెచ్యూర్గా చేశారు అనిపించింది. బేసికల్గా ఏంటంటే మనకి ఇంటర్వల్ బ్లాక్ వరకు హీరో క్యారెక్టర్స్ అన్నా సరే, ఇంటర్వల్ దగ్గర నుంచి ఒక డిజార్డర్ పెట్టి ఒక కామెడీ ఏదైతే జనరేట్ చేస్తారో ఆ ఫన్ చాలా బాగా జనరేట్ అయింది. సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా, కామెడీ అని చెప్పుకోవచ్చు.
సినిమా ప్లస్ మైనస్ ఏంటి?
కామెడీ ఒకటి, చేతన్ భరద్వాజ్ గారి సాంగ్స్ ఒకటి, రెండు సాంగ్స్ పిక్చరైజేషన్ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. కేరళ కూడా చాలా కొత్తగా చూపించారు. అండ్ మెయిన్ పాజిటివ్ అంటే కామెడీ ఒకటి, ఈయన టైమింగ్ ఒకటి, టైమింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకొకటి వెన్నెల కిషోర్ గారిది ఒక 20 మినిట్స్ సీక్వెన్స్ ఉంటుంది, ఆ సీక్వెన్స్ కూడా చాలా బాగా వచ్చింది. సెకండ్ హాఫ్ ఏదైతే ఒక సిచ్యువేషన్ కామెడీ జనరేట్ అయిందో అది చాలా బాగా అనిపించింది. అండ్ క్లైమాక్స్ కూడా మనకి ఎస్ఆర్ కార్యక్రమంలో ఎలా అయితే ఒక ఫాదర్ సెంటిమెంట్ ఎండ్ చేశారో ఇక్కడ కూడా అలానే ఎండ్ చేశారు. బట్ ఆల్రెడీ మనం చూసిన ఒక ఫీల్లో వచ్చినా సరే చాలా బాగా అనిపించింది ఓవరాల్గా అయితే ఓకే.
దివాళికి వచ్చిన అంటే 4 మూవీస్ దాకా వచ్చేసినాయి.
డూడ్ కొంచెం బాగున్నా సరే అది అందరికీ కనెక్ట్ అవ్వదు. Families audience maybe old generation వాళ్ళు అయితే వాళ్ళు కనెక్ట్ అవ్వకపోవచ్చు. తెలుసు కదా కూడా కంప్లీట్గా ఒక 2 అవర్స్ కంప్లీట్గా ఒక కన్వర్జేషన్తో నడిపించారు. అండ్ ఇక్కడ మాత్రం ఒక ఫ్యామిలీ ఆడియన్స్తో వస్తే మాత్రం వాళ్ళు పిచ్చి పిచ్చిగా నచ్చింది. పండగ అంటేనే ఫ్యామిలీ కాబట్టి ఫ్యామిలీకి నచ్చింది కాబట్టి ఇది విన్నర్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది అన్న.
సినిమా మాత్రం చాలా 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 బాగుందన్న. నాకు మెయిన్గా మాత్రం ఆ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలా. అంటే చాలా స్టోరీలు అంటానా, ఇలాంటి స్టోరీని తీసుకొని ఫుల్ ఆఫ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకప్పుడు జాతిరత్నాల సినిమాలు నవ్వుకున్నాం, కానీ దానికన్నా డబుల్ త్రిబుల్ సినిమా ఉందన్న. అసలు ఈ కిరణ్ అన్న చెప్పినట్టు అన్న చాలా బందోబస్తుగా పక్కడబందిగా ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, కడుపు ఉబ్బ నవ్వుతామన్న, మామూలు లేదన్న. స్టార్టింగ్ నుంచి ఇలా ఇలా అన్న, ఇంటర్వెల్ కాగానే స్టార్ట్ అవుతుంది అన్న సినిమా. ఇటు వెన్నెల కిషోర్ అండ్ మన సీనియర్ నరేష్ గారు, సార్ నరేష్ సార్ మీ ఇన్ని రోజుల తర్వాత మీ కామెడీ టైమింగ్, మీ లుక్ అదిరిపోయింది అయ్యా, అదిరిపోయింది. Worth Varma worth, K ramp worth, చాలా చాలా బాగుంది. నాకే చాలా బాగా నచ్చింది. మెయిన్గా నా కిరణ్ అన్న నీ యాక్టింగ్కి హ్యాట్స్ ఆఫ్ అన్న. అంటే తండ్రి అండ్ కొడుకు సెంటిమెంట్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే సాయి కుమార్ గారు అండ్ కిరణ్ అన్న వీళ్ళిద్దరి సెంటిమెంట్ చాలా చాలా క్లైమాక్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. మెయిన్గా ఇంకోటి అన్న, ఆ హీరోయిన్.